Hi, welcome to show time. Tollywood, Kollywood, Bollywood ఇలా ఇండస్ట్రీ ఏదైనా ఒక్క ఫ్రైడే చాలు హీరో ఫేట్ మారిపోవడానికి. ప్రతి శుక్రవారం కొత్త హీరోలు, పాత హీరోలు ఇలా ఎవరి ఫేట్ అయినా మారే ఛాన్స్ ఉంది. అలాంటి శుక్రవారాలు దివంగత హీరో ఉదయ్ కిరణ్కి మూడొచ్చాయి. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మరో స్టార్ పుట్టాడనే లోపే తను ఒక జ్ఞాపకంగా మారాడు. భవిష్యత్ స్టార్ అనుకునే లోపే గతంగా మారిన ఈ హీరో ఫిలిం జర్నీ మీకోసం. రెండు వేల ఒకటి అంటే ఎగ్జాక్ట్గా ఇరవై నాలుగేళ్ల క్రితం uday kiran సినిమా చిత్రం రిలీజ్ అయింది. తర్వాత నువ్వు నేను వచ్చింది. ఈ రెండు సెన్సేషన్ అవడమే కాదు, ఇండస్ట్రీ అంతా ఒక్కసారిగా uday kiran వైపు చూసేలా చేసింది. మనసంతా నువ్వేతో హ్యాట్రిక్ హిట్ రాగానే ఇక తను పెద్ద స్టార్ అనేశారు. కట్ చేస్తే అచ్చంగా విజయ్ దేవరకొండ కెరియర్ గ్రాఫ్ పడిపోయినట్టు uday kiran ఫేట్ డౌన్లో పడింది. ఇంతకీ అంతలా ఎదిగి సడన్ గా ఎందుకు uday kiran అదృష్టం ఆవిరైంది? Take a look.
Teja డైరెక్షన్లో uday kiran, రీమాసేన్ కలిసి చేసిన ప్రయోగం చిత్రం. అప్పట్లో ఇది యూత్ మత్తిపోగొట్టి సెన్సేషనల్ హిట్గా నిలిచింది. లక్షల్లో పెట్టి తీస్తే కోట్లలో కలెక్షన్స్ ను కొల్లగొట్టింది. ట్రెండ్ సెట్టర్గా మారింది. చిత్రం సినిమాతో ఒక్కసారిగా ఫోకస్ అయిన uday kiran నువ్వు నేను మూవీలో బాక్సర్గా కనిపించి షాక్ ఇచ్చాడు. ఇది కూడా అప్పట్లో ట్రెండ్ సెట్ చేసింది. మాస్ మతిపోగొట్టింది. మొత్తంగా యూత్ లో uday kiran కు ఊహించని క్రేజ్ వచ్చినట్టయింది. నువ్వు నేను మూవీలో గాజువాక పిల్ల సాంగ్ ఎంత హిట్టో, యూత్ మీదున్న డైలాగ్స్, మజిల్స్ తో uday kiran ట్రాన్స్ఫార్మ్ అవడం, ఇవన్నీ అప్పట్లో తనకి భారీగా ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచాయి. దేశముదురు రెండు వేల ఏడులో వచ్చింది. నువ్వు నేను రెండు వేల ఒకటిలో వచ్చింది. ఈ కంపారిజన్ కి కారణం బన్నీ కంటే ఆల్మోస్ట్ టాలీవుడ్ హీరోలందరికంటే కండలు పెంచి సినిమా కోసం లుక్ మార్చడంలో ముందే ట్రెండ్ సెట్ చేశాడు uday kiran. నువ్వు నేను లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత uday kiran కు వచ్చిన హిట్ మనసంతా నువ్వే. చిత్రం, నువ్వు నేను మూవీలు uday kiran కు యూత్ ఫాలోయింగ్ పెంచితే, మనసంతా నువ్వే మాత్రం ఫ్యామిలీ ఆడియన్స్ లో తనకు భారీగా ఫాలోయింగ్ పెంచింది. చిత్రం, నువ్వు నేను, మనసంతా నువ్వే మూడు వేరువేరు జానర్లు. ఒకటి యూత్ మతిపోగొట్టే ప్రయోగం, మరొకటి లవ్ స్టోరీ, ఇంకొకటి రొమాంటిక్ ఫ్యామిలీ డ్రామా. ఈ మూడు జానర్స్ లో వరుసగా హిట్ సొంతం చేసుకుని ట్రెండ్ సెట్ చేసిన స్టార్ uday kiran. ఈ విషయంలో ఈ తరం హీరో విజయ్ దేవరకొండతో పోల్చొచ్చు. ఎందుకంటే తను కూడా పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి, గీత గోవిందం అంటూ మూడు హిట్లతో ఎక్కడికో ఎదిగాడు. తర్వాత గాడి తప్పాడు. అచ్చంగా ఇరవై ఏళ్ల క్రితం uday kiran లైఫ్లో ఇలానే జరిగింది.
Uday Kiran hattrick హిట్లు తన్ని స్టార్గా మార్చేస్తే తన డాన్స్తో పాటు పర్ఫార్మెన్స్ జనాన్ని ఫిదా చేసింది. ఏకంగా మెగా అల్లుడిగా మారే పరిస్థితులు వచ్చాయి. తర్వాతే మెగా గ్యాప్ రావడం తనని కొంతవరకు కృంగదీసిందంటారు.
ఏది ఏమైనా uday kiran కెరీర్ పీక్స్లో ఉండగానే తన కెరీర్లో డౌన్ఫాల్ ఊహించని విధంగా వచ్చింది.
uday kiran ను చిత్రం, నువ్వు నేను మనసంత నువ్వే సినిమాలు యూత్ కి ఫ్యామిలీ ఆడియన్స్ కి దగ్గర చేస్తే, శ్రీరామ్ మూవీ తనను మాస్క్ దగ్గరయ్యేలా చేసింది. ఈ హిట్ తనకు మాస్క్ లో ఫాలోయింగ్ పెంచేలా చేసింది. శ్రీరామ్ హిట్ అవటంతో ఇక రెండో హ్యాట్రిక్ రెడీ అనుకున్నారు. కానీ ఆ తర్వాతే వరుసగా ఉదయ్ కిరణ్ కు వరుస ఫెయిల్యూర్స్ మొదలయ్యాయి. అందులో హోలీ తొలి ఫ్లాప్గా మారిన మూవీ. హోలీ ఫ్లాప్ తర్వాత వరుసగా జోడీ నెంబర్ వన్, నీకు నేను నాకు నువ్వు ఇలా వరుసగా ఉదయ్ కిరణ్ కు ఫెయిల్యూర్స్ ఎదురయ్యాయి. ఓ రకంగా తరుణ్, నితిన్ ఎదిగే టైంలో uday kiran ట్రెండ్ సెట్ చేశాడు, స్టార్గా మారాడు. కానీ ఎంత వేగంగా వెలిగాడో అంత వేగంగా ఫేట్ కింద నలిగాడు uday kiran. నీకు నేను నాకు నువ్వు uday kiran కెరీర్లో బిగ్గెస్ట్ డిజాస్టర్. నటుడిగా, డాన్సర్గా ఓ రేంజ్లో పేరున్నా సాలిడ్ స్టోరీస్ దొరక్క, తన ఇమేజ్కు తగ్గ పాత్రలు రాక వరుసగా ఫెయిల్యూర్స్ ఫేస్ చేశాడు uday kiran.
uday kiran హిట్లు ఫ్లాపులకు అతీతంగా ఎదగాల్సిన టైంలో ఊహించని విధంగా ఫెయిల్యూర్స్ వెంటపడ్డాయి. అలాంటి టైంలో అరవ అడ్డా నుంచి ఆఫర్లు, తెలుగులో ఓ మాదిరి సక్సెస్లు కొంతవరకు తనని గట్టెక్కించాయి, తన ఫ్యూచర్ని మార్చబోయాయి.
ప్రతి హీరో కెరీర్లో గ్రాఫ్ ఓ రేంజ్కెళుతుంది. అలాగే డౌన్ఫాల్ అవ్వడంతో కెరీర్ గ్రాఫ్ పడిపోతుంది. ఇలాంటి డార్క్ పీరియడే uday kiran కెరీర్లో తనను భయపెట్టింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఎనిమిది మధ్య ఏం చేసినా బెడిసికొట్టింది. లవ్ టుడే, అవునన్నా కాదన్నా ఇలా అన్నీ పంచులిచ్చాయి. ఉదయ్ కిరణ్ కు బ్యాడ్ టైం నడుస్తున్న టైంలోనే తేజ పిలిచి అవునన్నా కాదన్నా మూవీ ఆఫర్ ఇచ్చాడు. చిత్రం, నువ్వు నేను తర్వాత మళ్లీ తేజ మేకింగ్లో తను చేసింది ఈ సినిమానే. జయం హిట్తో స్వింగ్లో ఉన్న సదానే ఇందులో మెరిసింది. కానీ ఫలితం మాత్రం కలిసిరాలేదు. uday kiran డార్క్ పీరియడ్లో కలిసిరాని ఆ సీజన్లో వియ్యాలవారి కయ్యాలు లాంటి ప్రయోగాలు చేశాడు. కానీ అవి బెడిసికొట్టాయి. లవ్ స్టోరీలు, ఫ్యామిలీ డ్రామాలు ఇలా ఎన్ని జానర్లు మార్చినా తన ఫేట్ మారలేదు. uday kiran fate ఫేడౌట్ అవుతున్న టైంలో వచ్చిన సినిమా గుండె జల్లుమందే. ఈ సినిమా బ్లాక్ బస్టర్ కాదుగాని ఇంకా ఉదయ్ కిరణ్ కు ఫ్యూచర్ ఉందనే హోప్ ఇచ్చింది ఈ cinema result. Uday Kiran address గల్లంతవుతోంది అన్న టైంలో విచిత్రంగా తమిళ ఆఫర్స్ తనను వరించాయి. కె బాలచందర్ లాంటి లెజెండ్ మేకింగ్లో బైలింగ్వల్ మూవీ పోయి చేశాడు. తర్వాత వంబు సండాయ్, పెన్ సింగం లాంటి ప్రయోగాలు చేశాడు. అయినా ఫేటు మారలేదు.
uday kiran మృదు స్వభావి, కానీ హార్డ్ కోర్ క్యారెక్టర్స్లో పాతుకుపోయాడు, కదిలించాడు, మెప్పించాడు, యూత్ మతిపోగొట్టాడు. కానీ ఓ వెలుగు వెలిగి ఇంకా ఎదిగిపోతాడనుకున్న టైంలో పర్సనల్గా, ప్రొఫెషనల్గా ఫేట్తో ఫైట్ చేయలేకపోయాడు. అతి చిన్న వయసులోనే ఓ జ్ఞాపకంగా మిగిలిపోయాడు.
ఏకలవ్యుడు మూవీతో మరోసారి తన ఫేట్ మార్చుకునే ప్రయత్నం అయితే చేశాడు uday kiran. కానీ ట్రెండ్ మారిన టైంలో తన జానర్లు మార్చినా పెద్దగా ప్రయోజనం లేకపోయింది. కోలీవుడ్లో వంబు సండాయ్, పెన్సింగం లాంటి ప్రయోగాలు చేసినా హీరోగా గుర్తింపైతే దక్కింది. కానీ ఆ తర్వాత ఆఫర్లు ఆగిపోయాయి. పరిస్థితులు పగబట్టాయి. నిజానికి uday kiran కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడే మెగాస్టార్ కూతురితో ఎంగేజ్మెంట్ జరిగింది.
తర్వాత పెళ్లి క్యాన్సిల్ అయ్యాకే ఆ హీరో పరిస్థితులు తల్లకిందులయ్యాయి. ఏదేమైనా ఎగిరే టైంలో తన ఫేట్ మాత్రం డౌన్లో పడటానికి సాలిడ్ రీజన్స్ మాత్రం వరుస ఫెయిల్యూర్సే. శ్రీరామ్ లాంటి హిట్ తర్వాత అదే ప్రేరణతో కలిసొచ్చిన అదే పాత్రను ఫాలో అయ్యాడు uday kiran. అలా తను చేసిన జై శ్రీరామ్ మాత్రం శ్రీరామ్ రేంజ్లో ఆడలేదు. తన ఫ్యూచర్కు ధీమా దొరకలేదు. ఇక రెండు వేల పన్నెండులో పెళ్లి చేసుకున్న uday kiran కెరీర్ గ్రాఫ్ పడిపోవడం, ఆఫర్లు అందకపోవడంతో డిప్రెషన్లో పడిపోయి రెండు వేల పద్నాలుగులో అందరికీ దూరమయ్యాడు. ఓ జ్ఞాపకంగా మిగిలాడు.
ఇది వరుస హిట్లతో స్టార్గా మారి బడా స్టార్గా ఎదిగే ప్రయత్నంలో జ్ఞాపకంగా మిగిలిపోయిన uday kiran సినీ జర్నీ. మరిన్ని మ్యాటర్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching hmtv.